Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు నాలుగవ రోజు. ఆరు పళ్ళు విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాత మల్లాయిపాలెం గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరు పళ్ళ గిత్తలండి ఇవి. ఈ గిత్తంగా నాలుగు పళ్ళల్లో ఉందండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు అక్షరాల 35,50,000కి ఈ గిత్తలను అయితే కొనుగోవడం జరిగిందండి. అమ్మిన వారు బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి నుంచి అక్షరాల 35,50,000 కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తల్ని. ఈ గిత్త పేరు సింహాచలం అండి. పేర్లు కూడా నామకరణం చేశారు. ఈ గిత్త పేరు అరుణాచలం.